నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
స్టార్ట్ అయింది. అక్కడికెళ్ళిన తర్వాత పాపకి ఎలా ఎలా వీడియో అదే ఫుడ్ పెట్టాలి అనేది వీడియోస్ చూసేవాళ్ళా?
తెలీదు. ఆ! వీడియోస్ చూసేదాన్ననమాట.
హ్మ్. హ్మ్.
బేబీస్‌కి ఎలా ఏం చేయాలి? ఏం చేస్తే మంచిగా ఉంటది? అనేసి అన్నీ వెతికేదాన్ని. మనకి ఫీమేల్ యూట్యూబర్స్ ఉండేవారు కదా!
అవునవును.
చాలామంది చేసేవారు అప్పట్లో అమ్మాయిలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళవి చూసేదాన్ననమాట వ్లాగ్స్.
అలా చూసి మనం కూడా ఒకటి చేద్దాము.
చాలామంది ఆల్మోస్ట్ ఆల్ అందరిని చూసాను.
హ్మ్. హ్మ్.
అందరు అమ్మాయిల్ని అందరి ఛానెల్స్ చూసాననమాట.
సూపర్బ్. సో, అలా మొదలైంది.
చేసి అలా స్టార్ట్ అయింది.
ఎక్స్‌పెక్ట్ చేసారా ఎప్పుడైనా ఇంత ఫేమస్ అవుతారని కానీ, ఇంత మంచిగా జనాల్లోకి రీచ్ అవుతారని గాని?
అసలా లేదండి. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను.
హ్మ్. హ్మ్.
అలా అనుకోని కూడా రాలేదు.
హ్మ్.
సో, అలా ఫాలో అయ్యేదాన్ని. చాలా మంది ఛానెల్స్ ఫాలో అయ్యి అది నాకు మంచిగా హెల్ప్ అయ్యేది కూడా.
ఓకే.
చక్కగా అలా ఫాలో అయ్యి అంతా చేసుకొని ఆ బుడ్డిదాన్ని నెమ్మది నెమ్మదిగా ఏదో అలా పెంచేదాన్ననమాట. అప్పటికి అక్కడ థాయిలాండ్‌లో ఉండలేక ఇండియాకి, థాయిలాండ్‌కి yearly 3 times up and down చేసేదాన్ని.
<chuckles> ఆ! అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు.
ఆ! అప్ అండ్ డౌన్ ఒకసారి ఇటు నుంచి ఎళ్ళేసరికి అంత ఫేస్ చేసిన తర్వాత ధైర్యం వచ్చిసిందనమాట.
అంటే అక్కడెవరు పరిచయం ఉండే <chuckles> ఇంకెలాగైనా వెళ్ళగలను, వచ్చేయగలను అని ఫిక్స్ అయిపోయారు.
సర్లే ఏముంది
హ్మ్.
వచ్చేస్తాననేసి పంపించేసేవారు ఈయన అడిగిన వెంటనే కూడా. ఎందుకంటే ఏడ్చేసేదాన్ని నేను ఇక్కడ ఉండను ఎళ్ళిపోతాను.
హుహు. <chuckles>
ఎందుకంటే అక్కడ ఫుడ్ నాకు నచ్చేది కాదు. అండ్ నాకు వంట రాదు. అక్కడికెళ్ళేసరికి నాకు వంట సరిగ్గా రాదు.
హ్మ్.
అండ్ చెప్పాను కదా! ఇక్కడ వెళ్ళకముందు 1 ½ ఇయర్ హైదరాబాద్‌లో ఉన్నా అని చెప్పి.
హ్మ్.
అప్పుడు ఆ టైంలో అయితే నా వంటకి పాపం ఆయన అయ్యో! ముందేనా అడిగి చేసుకున్నాను కాదు అని అనుకునేవారేమో అనుకునేదాన్ని నేను మనసులో.
<laughs>
ఎంత అంటే ఈవెన్ సాంబార్ అయితే శనగపప్పుతో చేశాననమాట.
<laughs> కందిపప్పుతో చేస్తారు కదా!
శనగపప్పుతో సాంబార్ చేశాను ఫస్ట్ టైం. కందిపప్పుతో చేస్తారు.
<laughs>
అది చేసుకొని నేను తిన్నానా అంటే నేను తినలేదు. చుట్టుపక్కల అందరికీ కూడా పంచాను. వెనక వెనక ఆంటీకి, కింద ఆంటీకి అందరికి.
పాపం అమ్మ.
ఇంకో రోజు ఎప్పుడు అడగలేదు అలా.
<laughs>
ఇంకా అది కూడా ఇంత చేశా అనమాట. అంటే నాకు సాంబార్ చేయాలి అంటే ఇంత సాంబార్ చేయాలంటే ఇంత పప్పు వేయాలేమో అని ఇంత పప్పు ఉడకపెట్టా అనమాట. సో అది ఏంటంటే అది ఉడుకుతా ఉడుకుతా అది పెరుగుతూ ఉంటది కదా!
శ్రావణి గారు.
సో అప్పుడు ఇంకా వాటర్ యాడ్ చేసి ఓహో! తెప్పాలు నిండిపోతుంది, ఇంకో పెద్ద తెప్పాలు పెడదాం, అలా ఇంత తెప్పాలు అయింది అది. <laughs>
<laughs> అది పిక్స్ తీసి పంపించారా ఇంటికి సాంబార్ చేశానని?
పిక్స్ ఏం తీసి పంపించలేదు కానీ అంత ఎక్కువ చేశాను కదా! సో ఏం చేసుకుంటాం అని చెప్పి ఇంకా వెనక ఒక బ్యూటీషియన్ ఒక అక్క ఉండేవారు.
హ్మ్.
ఆ అక్క వాళ్ళ మదర్ ఉంటే ఆవిడకి ఇచ్చాను, కింద ఆవిడకి ఇచ్చాను.
హ్మ్.
మా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చేసరికి అది చూసి మనకే ఉండేవా లేకపోతే వీధంతటికి ఉండేవా
<laughs> అని పాపం తిన్నారా వర్మ గారు?
ఆ!
పాపం
అలాగే పాపం ఏదైనా తినేస్తారండి.
అబ్బా!
నీళ్ళన్నం పెట్టినా తినేస్తారు.
హ్మ్.
అస్సల ఇదుండాలి, అదుండాలి అని ఏం లేదు. నా గురించి తెలుసు కదా! తెలిసి
<laughs> హ్మ్.
తెలిసి తెలిసి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారు?
సూపర్బ్. సో, ఎప్పుడు మీకు ఫేమ్ రావడం వచ్చింది? ఏ వీడియోతో వచ్చింది? ఏ వీడియో నుంచి మీరు ఓహ్ my God! అసలు ఏంటి ఇంతమంది పింక్ చేస్తున్నారు? ఇంత వీడియో ఎళ్తుందా? అని అనిపించే మూమెంట్స్ ఏంటి?
నాకు ఫస్ట్ ఫస్ట్ వీడియో వైరల్ అయింది బ్యాంకాక్‌లో టుక్ టుక్ వీడియో అని. ఈవెన్ ఆ వీడియోలో నేను కనిపించలేదు కూడా.
హ్మ్. హ్మ్.
ఆ! సో, ఓన్లీ వాయిసే.
మీ వాయిస్ మాత్రమే.
ఆ వీడియోలో నేను అసలు కనిపించను.
హ్మ్.
అది కూడా ఎప్పుడో మార్కెట్‌కి వెళ్ళాను. లోకల్ ఫ్రెష్ మార్కెట్స్ ఉంటాయి కదా! మార్కెట్‌కి వెళ్ళినప్పుడు సరదాగా అలా షూట్ చేశాను.
అబ్బా! నిజంగా.
నాకేంటంటే అదొక ఉండేదనమాట.
హ్మ్.
అదొక హ్యాబిట్‌లా ఉండేది. ఏదైనా డిఫరెంట్‌గా కనిపించిందంటే ఖచ్చితంగా అది క్యాప్చర్ చేసేయాలి అన్నది. సో, షూట్ చేసుకున్నాను. అది ఉంది. అది ఎడిట్ చేసి పెట్టాను. అది బాగా సడెన్‌గా వైరల్ అయిపోయిందనమాట అది.
హ్మ్.
అసలు ఓహ్! ఒక ఆటోని అమ్మో! ఇంతలా చూస్తారా? అది కూడా మన ఇండియాలో ఉన్న ఆటోలాగా కొంచెం డిఫరెంట్‌గా ఉంటది.
ఫస్ట్ టైమ్ మీరు బజార్‌కి వెళ్తూ ఆటోలో కూర్చుంటూ ఆటోని
ఆ! నేను నేను బస్‌లో ఉంటూ ఒక ఆటోని షూట్ చేశాను. అప్పుడు నేను బస్‌లో ఇంటికి వెళ్తున్నాను.
ఆహాహాహా!
షాపింగ్ అంతా అయిపోయి.
ఇంటికెళ్తా.
సో, ఇది ఆటో చాలా బావుంది కదా!
హ్మ్.
అని షూట్ చేశా అనమాట. అది వైరల్ అయింది.
అండ్ అలానే మార్కెట్‌కి వెళ్తూ అక్కడ కూడా ఏంటిది? మన ఇండియాలో ఉంటాయి కదా పాములు, ఇది కప్పలు.
<chuckles> ఆ!
<laughs> రకరకాల ఆ!
రకరకాలుంటాయి. మెయిన్ అవన్నీ చూసి నాకసలు చికెను, ఫిష్ మామూలుగా అయితే ముక్క లేకపోతే ముద్ద దిగదు నాకు.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
రెస్టారెంట్ నుండి వచ్చాను కదా! హోటల్‌లో పిల్లని.
అవును. అవును. అవును.
సో, ముక్క లేకపోతే ముద్ద దిగదు.
హ్మ్.
సో, అక్కడికెళ్ళిన తర్వాత నాకు వంట రాదు.
హ్మ్.
ఏం చేయాలో తెలీదు. ఈ మార్కెట్‌కెళ్తే ఏమో ఇవి చికెన్ దగ్గరే ఇవి పాములుండేవి, ఫిష్ దగ్గరే కప్పలుండేవి.
హ్మ్.
ఇంకా అన్ని రకాలనమాట. ఎలకలు అన్నీ.
అన్నీ.
సో, అవన్నీ చూసిన తర్వాత ఇవి కూడా తినబుద్ధేసేది కాదసల.
<laughs>
చచ్చిపోతానేమో, అమ్మో! 2 కలిపున్నా 2 ఒక దగ్గర కొడతారేమో <laughs> అని భయమేసేది చాలా.
అమ్మో! <laughs> ఓకే.
హ్మ్.
సో, అలా మరి వంట ఎప్పటి నుంచి నేర్చుకోవడం స్టార్ట్ చేశారు?
ఇంకా వచ్చేసింది అలాగా. దానికి భయపడ్డాను కాబట్టి ఇంకా ఆటోమేటిక్‌గా వచ్చేసింది.
YouTube దయ వల్ల? ఓహ్!
చచ్చిపోతాను తినకపోతే ఇంకా. వంట నేర్చుకోకపోతే ఇంక చచ్చిపోతాను.
<laughs>
అండ్ మన పేరెంట్స్ అక్కడికొచ్చి వండే ఇది లేదు. వీళ్ళు రారు.
హ్మ్. అవును.
సరదాకి కూడా రారు.
హ్మ్.
ఎప్పుడైనా వచ్చినా సరే ఎంత బేగా పారిపోద్దామా అని చూస్తారనమాట.
హ్మ్.
ఆ!
వాళ్ళకి పాపం అక్కడ అలవాటయిపోయింది గదా!
ఆ! అంతే ఇండియా అలవాటయిపోయి హ్మ్.
కొన్ని ఇయర్స్‌గా. సో,
టెంపుల్స్, టెంపుల్స్, టెంపుల్స్ అంటారనమాట.
హ్మ్.
వచ్చినా సరే అన్ని టెంపుల్స్‌కి తీసుకెళ్ళమంటారు.
యాక్చువల్లీ మన ఇండియాలో ఈ ఈ ప్రతి మంత్‌కి ఒక ఇదుంటది. శ్రావణ మాసం, కార్తీక మాసం,
ఆ! అవును.
ఈ
బాగా చేస్తారు. అందులోకి మా మమ్మీ వారాలు ఎక్కువ చేస్తారు.
ఆ!
నన్ను చేయమంటారు. నేను చేయను.
<laughs>
నేను 365 రోజులు తినేస్తాను.
<laughs>
ఎప్పుడైనా నేను తినకూడదు అనుకుంటే మానేస్తాను.
అంతే.
అంతే.
<chuckles> రూల్ మన రూల్.
హ్మ్. ఆ! అది పెళ్ళైన తర్వాతే అలాగా.
పెళ్ళయిన తర్వాత అలా స్టార్ట్ అయింది.
హ్మ్. మా మమ్మీ మామూలుగా తిననించేవారు కాదు.
హ్మ్.
మనకిక్కడ యూజువల్‌గా తినకూడదు కదా! తినరు కొన్ని డేస్. సో, ఆ టైంలో తినించేవారు కాదు కానీ పెళ్ళైన తర్వాత మాత్రం
హ్మ్. ఆ రూల్‌ని బ్రేక్ చేశారు.
అత్తయ్య అన్నీ అన్నమాట.
హ్మ్.
మా మమ్మీ ఇంకా చాలా రెస్ట్రిక్టెడ్‌గా ఉండేవారు చాలా విషయాల్లో.
హ్మ్.
మా అత్తగారు మాత్రం అన్నీ మమ్మీకి చెప్పొద్దులే అమ్మా. ఇలా ఇలా ఉండు ఏం కాదులే. మమ్మీ అడిగితే లేదు బానే ఉందని చెప్తాను అని. ఆ!
<laughs>
బాగా నాకు సపోర్టివ్‌గా ఉండేవారు.
సూపర్. సూపర్.
నా అత్తయ్య.
ఎక్సలెంట్. So, YouTube నుంచి ఫేమ్ అయిన తర్వాత మీరు సడెన్‌గా విజయనగరం వచ్చేటప్పుడు కానివ్వచ్చు, హైదరాబాద్‌లో దిగేటప్పుడు కానీ, ఫస్ట్ మిమ్మల్ని గుర్తుపట్టడం ఎలా మొదలైంది?
<chuckles> హ్మ్. హ్మ్. ఫేమొచ్చిన తర్వాత అంటే ఫస్ట్ ఫస్ట్ ఏ ఎయిర్‌పోర్ట్‌లో దిగానో కూడా నాకు తెలీదు.
హ్మ్.
హైదరాబాద్‌లో అనుకుంటాను. హైదరాబాద్‌లోనే. బానే అసల చాలా గుర్తుపట్టారు బాగా.
హ్మ్.
ఎలా అంటే చూసిన 10 మందిలో ఒక 8 మంది ఖచ్చితంగా గుర్తుపట్టేవారనమాట. ఇంకా పిల్లలైతే అడగక్కర్లేదు.
హ్మ్.
పిల్లలు ఆల్‌మోస్ట్ ఆల్ అందరూ గుర్తుపట్టేవారు.
హ్మ్.
ఎక్కువ పిల్లలే చూస్తారంట నా వీడియోస్.
హ్మ్.
నేనేంటంటే యాక్చువల్లీ పెద్దోళ్ళ కోసం స్టార్ట్ చేశానిది. ఎలా అంటే ఒక 40+, 50+ ఉన్న ఏజ్ గ్రూప్స్ ఉంటారు కదా!
ఓకే.
వాళ్ళ గురించి స్టార్ట్ చేశాననమాట. ఎలా నాకేంటంటే నాకు కొంచెం అమ్మమ్మలతోని, నాన్నమ్మలతోని వాళ్ళతోని కనెక్షన్ ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి కూడా తమ్ముడు మమ్మీ వాళ్ళ దగ్గర ఉంటే నేను నాన్నమ్మ దగ్గర పెరిగాను.
మన ఏరియా సైడ్ కొంచెం అటు సైడ్ అలానే ఉంటుంది.
ఆ! కొంచెం అలా ఉంటది కదా! సో, నేనెక్కువ నాన్నమ్మతోని.
ఆ!
అలాగా. నాకు అమ్మమ్మ, నాన్నమ్మ అంటే చాలా పిచ్చి ప్రేమ. ఆళ్ళ మాటలు, ఆళ్ళ దగ్గర ఉండడం నాకది బాగా అలవాటు.
హ్మ్. హ్మ్.
సో, మన యాస అనేది మనకి బాగా అలా కనెక్ట్ అయింది నాకు బాగా.
వచ్చు. యాహ్! యాహ్!
హ్మ్.
సో, మీరెప్పుడైనా అనుకున్నారా?
<clears throat>
అంటే స్లాంగ్ ఎలా ఉంటుందో? బయటికి ఎలా రిసీవ్ చేసుకుంటారో?
అలా ఏం స్టైలిష్ తింగరబుచ్చి అని చెప్పాను కదా!
ఎప్ హ్మ్. హ్మ్.
అందులో మాత్రం ఇంకా నటించి జీవించి పడేసేదాన్ననమాట.